ఓం సాయిరామ్. ఆణిముత్యాల ఛానల్కు స్వాగతం, నమస్కారమండి. లక్ష్మీ గణపతి హోమం. ఈరోజు ఏకాదశి. ఏకాదశి రోజున ఉప్పల్ ఆదర్శనగర్ కాలనీలో ఈ లక్ష్మీ గణపతి హోమాన్ని చాలా వైభవంగా చేశారు. లక్ష్మీ గణపతి అనేది శ్రీ గణేశుని మహిమాన్వితమైన రూపం. ఈ రూపంలో గణేశునితో పాటు అమ్మవారి కృప కూడా కలిసి ఉంటుంది. ఈ హోమం చూసినా చేసిన ఐశ్వర్యం, విజయం, కార్యసిద్ధి కలుగుతుందట. కొత్త పనులలో విజయాలు కలుగుతాయి. శ్రీ లక్ష్మీ గణపతి హోమం సాయినాథుని దేవాలయంలో చాలా వైభవోపేతముగా చేశారు. ఈ లక్ష్మీ గణపతి హోమాన్ని అగ్నిదేవుని సాక్షిగా మంత్రోచ్చరణల నడుమ చేసే హోమం వలన వాతావరణ శుద్ధి, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుందట. అంటే మనకు మనశ్శాంతి, నెగటివ్ శక్తుల నివారణ, ఆధ్యాత్మిక శక్తి మనిషిలో పెరుగుతూ ఉంటుంది. ఈ సాయిబాబా సమస్త దేవతా స్వరూపముగా సాయిబాబాను భావిస్తారు. ఆయన సన్నిధిలో లక్ష్మీ గణపతి హోమం చేయటం వలన సాయినాథుని కృప, గణపతి, మహాలక్ష్మీదేవి కృప కూడా కలుగుతుంది. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులు తప్పక లభిస్తాయి. ఈ లక్ష్మీ గణపతి హోమం అనేది శ్రీ గణేశుడికి ఒక మహిమాన్వితమైన రూపం. ఈ రూపములో గణేశునితో పాటు అమ్మవారి కృప కూడా కలిసి ఉంటుంది. ఈ హోమం వలన ఐశ్వర్యం, విజయం, శుభం కలుగుతుంది. హోమం చేయటం ద్వారా అడ్డంకులు తొలగిపోయి కార్యసిద్ధి కూడా కలుగుతుంది. కొత్త పనులలో విజయం లభిస్తూ ఉంటుందని చెబుతూ ఉంటారు. ఈ హోమం వలన ఈ హోమాన్ని, ఈ లక్ష్మీ గణపతి హోమాన్ని సాయినాథుని దేవాలయం ఉప్పల్ చిలకానగర్ ఆదర్శ నగర కాలనీలో మహావైభవంగా చేశారు. ఈ ఎందుకు చేశారంటే ఈ సాయినాథుని దేవాలయం కట్టి 11వ సంవత్సరములు అయిందట. ఈ 11వ సంవత్సర వార్షికోత్సవ సందర్భముగా లక్ష్మీ గణపతి హోమాన్ని చేశారు. ఇక్కడ సాయినాథుడు, పార్వతీ పరమేశ్వరుడు, దత్తాత్రేయ స్వామి కొలువై ఉన్న దేవాలయం ఉప్పల్ ఆదర్శనగర కాలనీ. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవాలయాలు మన భారతదేశంలో దేవాలయాలకు విశిష్టత దేనికి లేదు. ప్రతి దేవాలయం చూడాలని, అక్కడ చేసే పూజలు హోమాలు చూడాలని మన భారతీయులకి ఆశగా ఉంటుంది, చూడాలని కోరిక ఉంటుంది. అందుకని నేను ఈ వీడియో ఈ దేవాలయంలోని లక్ష్మీ గణపతి హోమాన్ని వీడియోలో పెట్టాను, తప్పక చూడండి. ఈ అక్షరాల ఆణిముత్యాల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోలు మీకోసం.